Hi friends, welcome to Orey Macha YouTube channel. బంగ్లాదేశ్తో జరిగిన తొలి టీ ట్వంటీలో భారత్ ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. ముఖ్యంగా టీమిండియా విజయం సాధించడంలో కీ రోల్ పోషించిన మన హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి. అదేవిధంగా మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ మాత్రం అయితే బంగ్లాదేశ్తో మూడు మ్యాచ్ల టెస్ట్ టీ ట్వంటీ సిరీస్ అయితే జరుగుతుంది. ఇందులో భాగంగానే తొలి టీ ట్వంటీ వచ్చేసరికి గయాల వేదిక అయితే జరిగింది. ఈ తొలి టీ ట్వంటీలో బంగ్లాదేశ్ పైన భారత్ వచ్చేసరికి ఏడు వికెట్ల తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మ్యాచ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తి అంటే పూర్తిగా భారత ఆధిపత్యం సా చెలాయించిందని కూడా చెప్పుకోవచ్చు. టాస్ గెలవడంలో కానీ, ఆ తర్వాత బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ ఎన్ని విభాగంలో భారతే పైచేయి సాధించడం జరిగింది. ముఖ్యంగా టీమిండియా విజయం సాధించిందంటే మెయిన్గా అంటే మెయిన్గా నలుగురు ప్లేయర్ మాత్రం అయితే అద్భుతంగా రాణించడం చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్ అద్భుతంగా రాణించగా, బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాతో పాటు టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ రాణించడంతోనే టీమిండియా తొలి టీ ట్వంటీలో సునాయాసంగా విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ముందుగా టాస్ గెలిచిన టీమిండియా వచ్చేసరికి మొదటగా బౌలింగ్ ఎంచుకోవడం జరిగింది. అయితే మొదటగా బ్యాటింగ్ దిగిన బంగ్లాదేశ్ కేవలం నిర్ణీత ఇరవై ఓవర్లో నూట ఇరవై ఏడు పరుగులకే పరిమితం అని చెప్పుకోవచ్చు. బంగ్లా బ్యాటర్లో బ్యాటర్ కూడా అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారు అని చెప్పుకోవచ్చు. బంగ్లా బ్యాటింగ్ విషయానికి వచ్చినట్టయితే నజముల్లా షాంటో మా ఇరవై ఏడు పరుగులతో రాణించడం జరిగింది. అతనితో పాటు హసన్ మిరాజ్ మాత్రమైతే ముప్పై రెండు బంతుల్లో ముప్పై ఐదు పరుగులు చేసి బంగ్లా బ్యాటర్లో టాప్ స్కోరర్గా నిలవడం జరిగింది. వీళ్ళిద్దరు ప్లేయర్ మాత్రమే ఒక మాదిరి అయితే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు మాత్రం అయితే ఎవ్వరంటే ఎవ్వరు కూడా అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా పది మందిలో చూసుకుంటే ఏడుగురు బ్యాటర్ సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. మిగతా ముగ్గురు బ్యాటర్ ముగ్గురు బ్యాటర్స్ వచ్చేసరికి డబుల్ డిజిట్కి అయితే అవుట్ అవ్వడం జరిగింది. ఓవరాల్గా వచ్చేసరికి బంగ్లాదేశ్ బ్యాటర్లు మాత్రం అంటే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అదేవిధంగా టీమిండియా బౌలింగ్ విషయానికి వచ్చినట్టయితే టీమిండియా బౌలింగ్ మాత్రం అయితే ఆది నుంచి ఎండింగ్ వరకు మాత్రం అయితే అదిరిపోయే బౌలింగ్ లైనప్తోనైతే బంగ్లా బ్యాటర్లకు అయితే చుక్కలు చూపించడని చెప్పుకోవచ్చు. ఆదిలోనే అర్షదీప్ సింగ్తో పాటు మయాంక్ యాదవ్ బంగ్లా బ్యాటర్లకు అయితే చుక్కలు చూపించరని చెప్పుకోవచ్చు. అర్షదీప్ సింగ్ మాత్రమైతే స్టార్టింగ్ ఓవర్ నుంచే బంగ్లా బ్యాటర్లకై ప్రతిదాడి చేయడం జరిగింది. వేసిన ఫస్ట్ ఓవర్లోనే వికెట్ తీయడం జరిగింది. ఆ తర్వాత ఓవర్లో మరొక వికెట్ తీయడం జరిగింది. పవర్ ప్లేలోనే అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు తీసి బంగ్లా బ్యాటింగ్ లైనప్ అయితే చావు దెబ్బ కొట్టడం జరిగింది. ఒక దశ నుండి అర్షదీప్ సింగ్ నిప్పులు చెరిగే బంతులతోని విరుచుకుపడుతుంటే మరొక దిక్కు వచ్చేసరికి తనదైన స్పీడ్తోని వరుణ్ చక్రవర్తి బంగ్లా బ్యాటర్లకైతే మరొక రకంగా అయితే చుక్కలు చూపించడం జరిగింది. ఓవరాల్గా ఇద్దరు బాడీ ఇద్దరు బౌలర్ దాటికే బంగ్లాకు చుక్కలు కనిపిస్తున్న సమయంలో మయాంక్ యాదవ్ కానీ, వాషింగ్టన్ సుందర్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ మరొక దశ నుంచి అయితే దబ్బిడి దిబ్బిడి వాయించడం. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా బౌలర్స్ మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది.
అర్షదీప్ సింగ్ మూడు ఓవర్లు వేసి పద్నాలుగు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు అయితే తీయడం జరిగింది. అతనితో పాటు వరుణ్ చక్రవర్తి నాలుగు ఓవర్లు వేసి ముప్పై ఒక్క పరుగులు ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. హార్దిక్ పాండ్యా ఒక వికెట్, మయాంక్ యాదవ్ ఒక వికెట్, వాషింగ్టన్ సుందర్ అయితే ఒక వికెట్ తీయడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా బౌలర్తో అయితే సమిష్టి ప్రదర్శనతో అయితే రాణించడం జరిగింది. అనంతరం నూట ఇరవై ఎనిమిది పరుగులతో బరిలోకి దిగిన టీమిండియా కేవలం పదకొండు పాయింట్ ఐదు ఓవర్లు అయితే లక్ష్యాన్ని ఛేదించడం జరిగింది, మూడు వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా టీమిండియా బ్యాటర్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, అదేవిధంగా సంజు సామ్సన్ మాత్రమైతే రెచ్చిపోయి ఆడడం జరిగింది. ఓపెనర్లు సంజు సామ్సన్ అదేవిధంగా అభిషేక్ శర్మ మాత్రమైతే బంగ్లా బౌలర్ల పైన స్టార్టింగ్ నుంచే ప్రతి దాడి అయితే మొదలు పెట్టడం జరిగింది. అభిషేక్ శర్మ వచ్చేసరికి కేవలం పద ఏడు బంతుల్లోనే పదహారు పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు ఒక సిక్సర్లతో రాణిస్తున్న అభిషేక్ శర్మ మిస్ కమ్యూనికేషన్ వల్ల రన్అట్ అయితే వెను తిరగడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సూర్యకుమార్ యాదవ్తో పాటు సంజు సామ్సన్ మాత్రమైతే బంగ్లా బౌలర్లకి అయితే చుక్కలు చూపించడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి పద్నాలుగు బంతుల్లోనే ఇరవై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు మూడు సిక్సర్లతోని అద్భుతంగా రాణిస్తున్న సూర్యకుమార్ యాదవ్ అయితే ముస్తాఫిజుర్ రహమాన్ అయితే అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ఆ తర్వాత వెంటనే సంజు సామ్సన్ కూడా ఇరవై తొమ్మిది పరుగులకే అవుట్ అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి, హార్దిక్ పాండ్యా మాత్రం అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా మాత్రం అయితే బంగ్లా బౌలర్కి అయితే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో దంచి కొట్టాడని చెప్పుకోవచ్చు. కేవలం పదహారు బంతుల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. ఐదు ఫోర్లు రెండు భారీ సిక్సర్లతోని రెండు వందల నలభై మూడు స్ట్రైక్ రేట్తో హార్దిక్ పాండ్యా తనదైన స్టైల్లో అయితే ఆడడం జరిగింది. హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ దాటికి కేవలం టీమిండియా వచ్చేసరికి పదకొండు పాయింట్ ఐదు ఓవర్లోనే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది. బంగ్లాదేశ్ పైన ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. విజయంతో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో టీమిండియా వచ్చేసరికి ఒకటి సున్నాతోనైతే లీడ్లో అయితే కొనసాగుతుంది. అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the match వచ్చేసరికి అర్షదీప్ సింగ్ గెలుచుకోవడం జరిగింది. అర్షదీప్ సింగ్ వచ్చేసరికి మూడు ఓవర్లు వేసి తీయడం జరిగింది. మ్యాచ్లో కీ రోల్ అయితే పోషించడం జరిగింది. మ్యాచ్లో కీ రోల్ అయితే పోషించడం జరిగింది అర్షదీప్ సింగ్ మాత్రమైతే. అయితే ఫస్ట్ టీ ట్వంటీ కంప్లీట్ అవ్వడం, సెకండ్ టీ ట్వంటీ వచ్చేసరికి అక్టోబర్ తొమ్మిదిన అరుణ్ జైట్లీ స్టేడియంలో అయితే సెకండ్ టీ ట్వంటీ అయితే జరగనుంది. మరి సెకండ్ టీ ట్వంటీలో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఆ పిచ్ తగ్గట్టుగా మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.